హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ బీరకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, బీరకాయ అంటే ఇష్టం లేకుండా ఆమడ దూరం పరిగెత్తే వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే బీరకాయ కూర అంటే ఇష్టపడి వాళ్ళే అడిగి మరీ చేయించుకొని తింటారండి. బీరకాయని అవాయిడ్ చేయనే చెయ్యరు అస్సలు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడున్న జనరేషన్లో హెల్దీ ఫుడ్ని పిల్లలు అవాయిడ్ చేస్తున్నారండి. దానివల్ల వాళ్ళకి ప్రోటీన్స్, విటమిన్స్ ఇలాంటివన్నీ అందకుండా విటమిన్ డెఫిషియన్సీ అనేది, ఐరన్ డెఫిషియన్సీ అనేది వస్తుంది. సో మనం ఇలాగ ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఇట్లా మనం జాగ్రత్త పడి అవాయిడ్ చేస్తున్న వెజిటేబుల్స్నే వాళ్ళు నచ్చే విధంగా చేసి పెట్టినట్లయితే టేస్టీ అండ్ హెల్దీగా తినేస్తారు, అవాయిడ్ చేయడం మానేస్తారు, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా ధనియాలు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, కొబ్బరి ముక్క ఒక అంగుళం ముక్క, పల్లీలు ఒక 2 స్పూన్స్, ఎలాచి, లవంగము, చెక్క కొద్ది 2-3 ఒక తీసుకోండి సరిపోతుంది. గసగసాలు ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకో. బీరకాయలు ముందుగానే వాష్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా మొత్తం పొట్టు తీయకుండా కొద్దిగా పెట్టి పెట్టుకున్నారంటే బాగుంటుంది. టమోటో, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ మసాలా అంతా మనం ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ధనియాలు వేస్తున్నాను. పల్లీలు ఇవి ఫ్రై చేసుకున్నాక మిగతాటి వేసుకుందాము. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకుందామండి. కాస్త చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి, గసాలు, యాలకులు, దాల్చిన చెక్క. ఇప్పుడు దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అవి చల్లారేలోపు మనమైతే కర్రీ ప్రిపేర్ చేసేసుకుందామండి. పౌడర్ పట్టుకునే లోపు ఇవి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే మనం సాల్ట్ వేసేసుకున్నామంటే ఆనియన్స్ బాగా మగ్గుతాయండి. కర్రీకి సరిపడా సాల్ట్ నేను ఇక్కడే వేస్తున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు టమోటోస్ అనేది.
ఇక్కడైతే నేను హాఫ్ కిలో బీరకాయ తీసుకున్నానండి. సో మీరు దానికి సరిపడా క్వాంటిటీ అనేది నేను చూపిస్తున్నట్లు విధంగా చేసుకున్నట్లయితే సరిపోతుంది. పెద్ద సైజు ఉల్లిపాయని 2 తీసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంతగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు టమోటాస్ యాడ్ చేసుకుందాము. పసుపు కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. టమోటాలని బాగా మగ్గనివ్వాలండి. చూసారు కదా, ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని మనము కుక్ చేసుకున్నట్లయితే టమోటాలు అనేది బాగా మగ్గుతాయండి. బాగా మగ్గాయండి. ఇప్పుడు బీరకాయ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బీరకాయకంతా బాగా మసాలా పట్టించాలి. బీరకాయ కాసేపు మగ్గాక మనము మసాలాస్ యాడ్ చేసుకుందామండి. జీలకర్ర పొడి, కారం, ధనియాల పొడి కొంచెం వేస్తున్నానండి. అందులో ధనియాలు కూడా యాడ్ చేసాను కదా. ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరైతే జీలకర్ర పొడి అనేది వేయించిన జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. సో మనకి టేస్ట్ బాగుంటుంది. కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ అవనిద్దాము. ఇందాక ఈ మసాలా పొడి కోసం మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పౌడర్ని యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా 0.5% మనకి మగ్గాక ఈ పౌడర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ మసాలా కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్లో వాటర్ యాడ్ చేశాను. వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక ఇలా మనం లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. బీరకాయలో కూడా మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. కాస్త గరం మసాలా వేసుకోండి. నేను ఇక్కడ హోమ్ మేడ్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లో ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో అది నాన్ వెజ్ కర్రీస్ కానీ వెజ్ కర్రీస్ కానీ దేంట్లో అయినా యూస్ వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. సో దాంతోనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసుకొని కుక్ చేసేసుకుందాము.
చూసారు కదా, ఆయిల్ అనేది ఈ విధంగా మనకి సెపరేట్ అయ్యేంత వరకు మనము బాగా కుక్ చేసుకోవాలండి. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ లిడ్ పెట్టేసుకున్నామంటే మగ్గుతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఏ విధంగా కర్రీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే అండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా మనకి ఈ బీరకాయ మసాలా Curry అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ మసాలా వేసి ట్రై చేయండి, కర్రీ అనేది సూపర్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఉందండి కర్రీ రెసిపీ అనేది. పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే వాళ్ళ టేస్ట్ బాగా నచ్చుతారు. మళ్ళీ మళ్ళీ అడిగి మీ దగ్గర ఈ కర్రీ అనేది చేయించుకొని తింటారు. బీరకాయ అంటే పడని వాళ్ళు కూడా ఈ కర్రీని టేస్ట్ చూసారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారండి. వాళ్ళు కూడా నెక్స్ట్ బీరకాయని ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు. సో మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ బీరకాయ మసాలా గ్రేవీ కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని మీరు ఫాలో అయిపోయినట్లయితే ఇలాంటి మరెన్నో curries, snacks, healthy kids breakfast, special breakfast recipes ఇలాంటివన్నీ చూడొచ్చు. పిల్లలకి కూడా చేసి పెట్టినైతే వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్స్ని పిల్లలు అవాయిడ్ చేస్తుంటారు ఈ జనరేషన్లో. సో ఇలాగా వాళ్ళకి నచ్చే విధంగా టేస్టీ అండ్ హెల్తీగా చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఇట్లాగా స్కిప్ చేయకుండా మంచి హెల్తీ ఫుడ్ని అలవాటు చేసుకుంటారు. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then, stay tune.